పుష్ప మేకర్స్ కక్కుర్తే పుష్పను మింగేస్తుందా? ఇప్పుడు ఫ్యాన్స్ ఫైర్ చూస్తే Pushpa opening day collections back fire అయ్యే ఛాన్స్ కనబడుతుంది. సాధారణంగా సినిమా టికెట్ల ధరలపై అభిమానుల్లో ముందు నుంచి ఓ రకమైన అసహనం ఉంటుంది. సినిమా వసూళ్ల కోసం తమ అభిమానాన్ని వాడుకుంటున్నారనే కోపం సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాం. తాజాగా పుష్ప పార్ట్ 2 విషయంలో ఇప్పుడు అభిమానులు చాలా సీరియస్ గా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం టికెట్ ధరల పెంపునకు అనుమతులు ఇవ్వడంతో టికెట్ రేట్లను భారీగా పెంచేశారు. మొదటి 4 రోజులు మల్టీప్లెక్స్ లో 550కి పైగా టికెట్ ధర ఉండడం పట్ల అభిమానులే అసహనం వ్యక్తం చేస్తున్నారు. సినిమా కోసం ఇండియా వైడ్ గా మూవీ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు అనే కారణంతో దీనిని క్యాష్ చేసుకునేందుకు Mytri Movie Makers భారీగా పుష్ప 2 టికెట్ ధరలను పెంచేసింది. బెనిఫిట్ షోల విషయంలో కూడా ఇదే విధంగా వ్యవహరించారు. దాదాపుగా 850కి పైగా టికెట్ రేటు ఉండడం వల్ల అభిమానులు నానా తిట్లు తిడుతున్నారు. ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఓటీటీలో సినిమాలు చూడడం పెరుగుతుందని వార్నింగ్ ఇస్తున్నారు. ఒక ఫ్యామిలీ బెనిఫిట్ షో చూడాలంటే ఎంత ఖర్చు చేయాలంటూ మైత్రిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. శవాల మీద పేలాలు ఏరుకునే బ్యాచ్ అంటూ కమెంట్లు వస్తున్నాయి. ఇప్పటికే సినిమా హాల్లోకి వెళ్లే వాళ్ళ సంఖ్య కూడా చాలా తగ్గిపోయిందని అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఆ ధరలతో ఫ్యామిలీ ఆడియన్స్ ఫస్ట్ 4 రోజులు సినిమా చూడడం కష్టమే అంటున్నారు. సినిమాలో గతంలో ఎన్నడూ లేని విధంగా 12,000 స్క్రీన్లలో విడుదల చేస్తున్న మాట వాస్తవమే. కానీ టికెట్ ధరలను దాదాపుగా 250 రెట్లు పెంచేశారని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సినిమా కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ ఎమోషన్స్ తో మేకర్స్ ఆడుకుంటున్నారని, ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా పుష్ప సినిమా మొదటి 4 రోజులు వసూళ్లు ఖచ్చితంగా తగ్గే ఛాన్స్ ఉంటుందంటూ కూడా వార్నింగ్ ఇస్తున్నారు. వరల్డ్ వైడ్ గా ఈ నెల 5న పుష్ప 2 గ్రాండ్ గా రిలీజ్ అవుతుంది. ఇప్పటికే నిర్వహించిన ఈవెంట్లకు భారీగా రెస్పాన్స్ వస్తుంది. నార్త్ లో కూడా సినిమా కోసం అభిమానులు పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తున్నారు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రీ బుకింగ్స్ ఓపెన్ కోసం అభిమానులు ఎప్పుడెప్పుడా అంటూ గంటలు లెక్క పెడుతున్నారు. తెలంగాణలో 4వ తారీఖు సాయంత్రం నుంచి పుష్ప బెనిఫిట్ షోలు మొదలు కానున్నాయి. ఈ బెనిఫిట్ షోలకు సినిమాకు ఉన్న క్రేజ్ ని బేస్ చేసుకుని భారీగా వసూలు చేసేందుకు నిర్మాతలు రెడీ అయ్యారు. స్టార్ హీరోలకు భారీగా రెమ్యూనరేషన్లు ఇవ్వడం ఎందుకని అభిమానుల నుంచి కూడా వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నారు.